దర్శనం నుంచి బయటికి రాగానే సుభదన్ లాకర్స్ దగ్గరికి వెళ్ళి ఫోన్స్ కలెక్ట్ చేసుకున్నాం. అక్కడే మేమంతా గోవిందనామం కూడా పెట్టేసుకున్నాము. తిరుపతి వెళ్ళిన తర్వాత చాలా మంది రీల్స్ లో ఇది చూసాను నేను, అందుకే వ్యూలో నేను కూడా ఒక చిన్న వీడియో తీసుకున్నాను. అయిపోయిన తర్వాత కిందికి వచ్చేసాం తిరుపతికి. మేము ఒక హోటల్లో చెక్ ఇన్ అయ్యాము. ఏ హోటల్లో చెక్ ఇన్ అయ్యాము ఏంటి అనేది నేను దానికి కూడా ఒక చిన్న షార్ట్ చేసి పెడతాను. మార్నింగ్ లేవగానే అంశుకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పొంగల్ పెట్టాను. దాని తర్వాత మేము కూడా అలిమేలు మంగాపురంకి రెడీ అయిపోయాము. ఇంకా తర్వాత ఒక చిన్న ఫ్యామిలీ షూట్ కంప్లీట్ చేసుకొని ఇంకా బయలుదేరాము. మేమున్న హోటల్ నుంచి అయితే అదొక సిక్స్ కిలోమీటర్స్ ఏమో చూపించింది, ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ కార్లో. ఈ టెంపుల్లో కూడా ఫోన్స్ అలో చేయరు, మొత్తం బయటనే లాకర్స్ లో పెట్టేసుకొని వెళ్ళిపోవాలి. రష్ చూసారు కదా, బీభత్సం అసలు, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇంకా అది అవ్వగానే కొబ్బరికాయ కొట్టేసి ఒత్తులు పెట్టేసి వచ్చేసాం. ఇంకా వేరే ప్లేసెస్ తిరిగే టైం ఉన్నా కూడా అసలు ఎండలకు ఎక్కడ తిరగలేకపోయాము. ఇంకా రిటర్న్ చెన్నై జర్నీ స్టార్ట్ చేసాము. రిటర్న్ లో లంచ్ కోసం మేము చిట్టి హోటల్ దగ్గర ఆగాము. హైవేలో ఇది మాకు కనిపించింది. అంశుకి లంచ్ నేను దాలును రైస్ పెడదాం అనుకుని అక్కడ ఆగాము. అంశుకి తినిపించేసిన తర్వాత ఇంకా మేము కూడా అక్కడే లంచ్ చేసేసి స్టార్ట్ అయిపోయాం. వీడియో మొత్తం చూసారుగా, సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.